అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఎక్కడన్నా బావ, రచన తులసి బాలకృష్ణ గారు. ఈ కథ స్వాతి వారపత్రికలో 1977లో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? Thanks బాబు. ఇల్లు చూపించిన కుర్రాడికి కృతజ్ఞతలు చెప్పి నెమ్మదిగా గేట్ తీసుకుని లోపలికెళ్ళి మాస్టారు అంటూ తలుపు తట్టాడు రాధాకృష్ణ. ఎవరది అని వినిపించింది లోపల నుంచి. రాధాకృష్ణ ఒళ్ళు పులకరించింది. అప్పటికీ ఇప్పటికీ మేస్టారి స్వరంలో తేడా ఏమీ లేదు. ఎవరంటే మళ్ళీ లోపల నుంచి ప్రశ్న. నేను మాస్టారు అని ఏం చెప్పాలో తోచక తలుపు తీయండి అన్నాడు రాధాకృష్ణ. తలుపులు తెరుచుకున్నాయి. నాలుగు కళ్ళు కలుసుకున్నాయి. రెండు కళ్ళల్లో భగవత్ సాక్షాత్కారమైనటువంటి అనుభూతి, రెండు కళ్ళల్లో ఎదుటి వ్యక్తిని గుర్తుపట్టలేని అయోమయం. మాస్టారు అప్పుడే పూజ నుంచి లేచినట్టున్నారు. బ్రుకుటి వద్ద గుండ్రటి కుంకుమ బొట్టు, నుదురు, ఛాతీ, కడుపు, జబ్బల మీద విభూతి రేఖలు, మెడలో రుద్రాక్షమాల, చెవిలో పూలు, పట్టుపంచ, తలపై తడి ఆరని పొట్టి వెంట్రుకలు, అమితమైన భక్తి గౌరవాలతో తదేకంగా చూస్తున్నాడు రాధాకృష్ణ. కొద్ది క్షణాలు గడిచాక తేరుకుని అడుగు లోపలికి వేసి పెట్టె కింద పెట్టి ఆయన కాళ్లకు నమస్కరించాడు. దీర్ఘాయుష్మాన్ భవ అంటూ అతను భుజాలు పట్టుకుని లేవనెత్తారు మాస్టారు. అతని మొహంలోకే పరికించి చూస్తున్నారు. గురువుని గుర్తుంచుకునే అవకాశం శిష్యుడికి ఉన్నంతగా ప్రతి శిష్యుణ్ణి గుర్తుంచుకునే అవకాశం గురువుకు లేదు. నన్ను మీరు గుర్తుపట్టలేరు మాస్టారు. 18 సంవత్సరాల క్రితం మీ ప్రియ శిష్యుణ్ణి, అప్పటి కాలేజీ ప్రిన్సిపాల్ శివరావు గారి అబ్బాయిని, రాధాకృష్ణని నవ్వుతూ సవినయంగా విన్నవించాడు రాధాకృష్ణ. ముకుళ్ళించుకున్న మాస్టారి బ్రుకుటి క్రమేపీ వికసించుతోంది. ఆయన ఆలోచనలు 18 సంవత్సరాలు వెనక్కి పరిగెత్తాయి. ఆయనకు గతం బాగా జ్ఞప్తికొచ్చినట్టుంది. చిరుదరహాసం ఆయన పెదవులపై చిందులాడనారంభించింది. రాధాకృష్ణ భుజాలు రెండూ పట్టుకున్నారు ఆయన. ఆయన తనను గుర్తుపట్టుతున్నందుకు ఏదో అంతు తెలియని ఆనందం, ఒక రకమైన సిగ్గు కలుగుతున్నాయి అతనికి. ఆయన చేతి వ్రేళ్లు అతని జబ్బలను అతి మెత్తగా చుట్టుకుంటున్నాయి. హారి బడవ, ఎంత పెద్దవాడివయ్యావోయ్ అన్నారు. అంతా మీ ఆశీర్వాదం మాస్టారు అన్నాడు రాధాకృష్ణ తల వంచుకుని ఉబ్బి తబ్బిబ్బవుతూ. ఇదిగో ఇలా రా ఓసారి. కుర్చీ చూపించి రాధాకృష్ణను కూర్చోమని సంజ్ఞ చేస్తూ లోపలికి వైపుకి వంగి పిలిచారు ఆయన.
వచ్చే వచ్చే అని గురుపత్ని కంఠం వినిపించింది లోపల నుంచి. 18 సంవత్సరాల్లో మాస్టార్లో భౌతికంగా చాలానే మార్పు వచ్చింది. తల వెంట్రుకలు బాగా ఊడిపోయి తెల్లబడిపోయాయి. ముఖం బాగా ముడతలు పడింది. కనుబొమ్మలు సైతం తెల్ల రంగు సంతరించుకున్నాయి. కళ్ళ కింద నల్ల చారలు ఏర్పడ్డాయి. కానీ ఆ విశాల పాల భాగంలో తేజస్సు మాత్రం అలాగే నిలిచి ఉంది. కళ్ళల్లో ఆదరణ, కరుణ, తీక్షణత అలాగే ఉన్నాయి. చాలా కాలం తర్వాత కలిసిన గురు శిష్యులిద్దరూ ఎదుటివారిలో మార్పుల్ని కళ్లతో చదువుతున్నారు. 2 నిమిషాలు గడిచాయి. ఏం చేస్తున్నావు లోపల? చిరుకోపం చిందులాడింది మేస్టారి పిలుపులో. ఇదిగో వచ్చే, శాంతియుతమైన గురుపత్ని జవాబు. రాధాకృష్ణ తల పైకెత్తి చుట్టూ చూశాడు. అది ఒక్కటే గది. వంట ఇంటిని వేరు చేస్తూ ఒక తడిక, దానికి తగిలించి 2 దేవుడి క్యాలెండర్లు, గోడలకన్నీ పురాతన కాలపు దేవుడు పటాలే. ఒక దండెం మీద 2-3 మాసికలు పడ్డ పంచెలు, చీరలు, 1-2 పరికిణీలు, ఓణీలు, జాకెట్లు ఉన్నాయి. దాని పక్కగా ఒక మేకుకి ఒక మాసిన లాల్చి, ఖద్దరు వెస్ట్ కోటు, ఇద్దరు ఖద్దరు టోపీ, ఓ చేతికర్ర తగిలించున్నాయి. ఇంకో మూల 2 గోడల్ని కలుపుతూ చిన్న దండెం, దాని మీద ఒక ఫ్యాంటు, హ్యాంగర్కి తగిలించిన చొక్కా ఉన్నాయి. ఇక వంట ఇంటి భాగంలో గోడవారగా ఆరవేసిన ఒక తడి మడి చీర సగభాగం కనిపిస్తోంది. తన ఆగమనాన్ని తెలియచేస్తూ గురుపత్ని చిన్నగా గొంతు సవరించుకున్న ధ్వని చేశారు. రాధాకృష్ణ లేచి నిలబడ్డాడు. ఆమెలో కూడా చాలానే మార్పుంది. మేస్టారి కంటే వయోవృద్ధురాల్లా కనిపిస్తున్నారు ఆమె. ఇదిగో ఇతను, వీడు రాధాకృష్ణ అని చిన్నప్పుడు నా శిష్యుడు అని భార్యకు పరిచయం చేశాడు మాస్టారు. అలాగా అంటూ సాదరంగా చూశారు ఆమె రాధాకృష్ణ వైపు. రాధాకృష్ణ ఆమెకు పాదాభివందనం చేసి ఆమె ఆశీర్వాదం పొందారు. మాస్టారి సంజ్ఞ స్వీకరించి ఆమె లోపలికి వెళ్ళారు. చూడండి మాస్టారు, మీ వంటి పూజ్య దంపతుల ఆశీర్వాదం పొందటమే ఒక మహద్భాగ్యం. నన్ను మీరు ఒక అతిథిగా భావించి దయచేసి ఇప్పుడు కాఫీ అవి అని శ్రమ తీసుకోవద్దు. ఇప్పుడు అసలు కాఫీ ఎవరు పెడుతున్నారో? అబ్బబ్బే ఏమీ లేదు అంటూ మాట మార్చేసి, చెప్పు, ఎక్కడుంటున్నావు, ఏం చేస్తున్నావు, పెళ్ళి పిల్లలు అన్నట్టు నాన్నగారు బాగున్నారా, అమ్మగారు పాపం ఇక్కడ ఉండగానే అంటూ ఉండగానే ఆయన మొహాన్ని విషాద ఛాయలు కమ్మేశాయి. నాన్నగారు కూడా గత సంవత్సరంలో పోయారండి. అయ్యో అలాగా, పాపం మహా దొడ్డ మనిషి, ఆయన చేతికి అసలు ఎముకలేదు అంటూ బాధపడ్డారు. నాకిప్పుడు ఇద్దరు పిల్లలండి, ఒక ఆడ ఒక మగ అబ్బాయి.
అబ్బాయి 5, అమ్మాయి 3 చదువుతున్నారు. బాగుందోయ్ అన్నారు మాస్టారు. తను ఆ ఊరు వచ్చిన కారణం చెప్పటం మంచిదనిపించింది రాధాకృష్ణకి. ఇంతలో గురుపత్ని 2 ఇత్తడి గ్లాసుల్లో కాఫీతో ప్రత్యక్షమయ్యారు. ఇక అనవసరంగా మొహమాట పడక కాఫీ అందుకున్నాడు రాధాకృష్ణ. నేను గత సంవత్సరమే రిటైర్ అయిపోయాను. ఏవో కొన్ని ముఖ్యమైన ట్యూషన్లు చెప్తున్నాననుకో. అబ్బాయిని బీకాం చదివించాను, పిల్లల్ని కూడా బిఏ చదివిస్తున్నాను. ఆడపిల్లైనా నేటి పరిస్థితిలో మరి చదువుంటేనేగా ఎవ్వరూ చూడట్లేదోయ్. నేను ఉద్యోగంలో ఉండగా పిల్లాడి చేతికి అంది రాలేదు. ఆలస్యంగా పిల్లలు పుట్టడంతో ఇదిగో ఇలా కష్టాలు పడక తప్పదు మరి అంటూ బాధపడ్డారు ఆయన. ఇదిగో ఓ మారీలా వస్తారా? భార్య పిలుపు విని లోపలికి వెళ్ళారు మాస్టారు. లోపల జరుగుతున్న గుసగుసలు తనకివ్వవలసిన ఆతిథ్యం గురించి అని సులభంగానే గ్రహించాడు రాధాకృష్ణ. మాస్టారి పరిస్థితి తెలుసుండి కూడా తను ఎలా ఆతిథ్యం ఆశిస్తాడు? పైగా మాస్టారింటికి రావటంలో తన ఉద్దేశం కూడా వారి సలహా, ఒక చిన్న సహాయం పొందటానికే, ఆతిథ్యానికి కాదు. ఏదో స్వవిషయం మాట్లాడుతున్నట్టుగా నవ్వుతూ బయటకు వచ్చారు ఆయన. కానీ ఆయనకు నటన రాదన్న సంగతి రాధాకృష్ణ గ్రహించాడు. ఖాళీ సంచి ఊపుకుంటూ బయట నుంచి విసురుగా లోపలికొచ్చిన 18 ఏళ్ల అమ్మాయి ఇంకా వాడు అరువు ఇవ్వడటమ్మా అంటూ ఏదో అనబోయి రాధాకృష్ణను చూసి నాలిక కరుచుకుని వంటింట్లోకి పరిగెత్తింది. మాస్టారు గట్టిగా నవ్వేశారు. అమ్మడు ఇలా రా చిట్టి తల్లి, రామ్మ, అన్నయ్యే, పరాయివాడు కాదు అన్నారు ఇంకా నవ్వుతూ. ఆ అమ్మాయి నెమ్మదిగా బయటకొచ్చి రాధాకృష్ణకి నమస్కరించి తల వంచుకుని నిల్చుని ఖాళీ బొటన వ్రేలుతో నేల మీద గీతలు గీసాగింది. ఇది మా అమ్మాయిరా అబ్బాయి, నువ్వెక్కడ ఉన్నప్పటికీ బహుశా పుట్టుండదు, దీనిపై పైవాణ్ణే 2-3 ఏళ్ల కుర్రాడిగా ఎరుగుదువు నువ్వు, అవునా అని మేస్టార్ అంటూ ఉండగానే లోపలికి జారుకుందా అమ్మాయి. మేస్టారు తనను ఒకసారి రా అని ఒకసారి ఓ అని అనటం రాధాకృష్ణకు నవ్వుగా ఉంది. మరి తనకి 30 ఏళ్ళొచ్చాయి. అబ్బాయి వాళ్ళ మేనమామ ఊరెళ్ళాడు, సాయంత్రానికి వస్తాడు అన్నట్టు మా చెల్లాయి కుటుంబం నీకు తెలుసు కదా, ఈ దగ్గరలోనే ఉంటున్నారు వాళ్ళు. పాపం దాని బ్రతుకు అన్యాయం అయిపోవటంతో మరి నేనే ఏదో నాకు చేతనైన సాయం చేస్తూ వచ్చాను. కానీ ఇప్పుడు దానికి ఏమీ లోటు లేదనుకో, కొడుకు చేతికి అందించాడు అని మాస్టారు ఏదో ఆలోచనలో పడ్డాడు. ఒక నిమిషం మౌనంగా గడిచిపోయింది. మరొస్తాను మాస్టారు, ఈ ఊళ్ళో దిగాక ముందు మీ దర్శనం చేసుకుని ఆ తర్వాతే మిగిలిన పనులు చేసుకుందామని వచ్చాను. ఇప్పుడు ఈ ఊరు చాలా మారిపోయింది, సిటీలాగా తయారైంది. ఈ ఊళ్ళో ఏ హోటల్ బాగుంటుందో చెప్పండి మాస్టారు అంటూ లేచాడు రాధాకృష్ణ. మాస్టార్ ఇంటికొచ్చి హోటల్లో దిగుతానని చెప్పడానికి అతని మనస్సు ఇబ్బందిగానే ఉన్నమాట నిజం. ఆయన మనస్ఫూర్తిగా కష్టపడి ఉంటుందని ఊహించగలడు కూడా, మనస్సు కూడా కష్టపడి ఉంటుంది. ఒకప్పుడు మాస్టారి ఇంటి పరిస్థితి ఇంతకంటే చాలా మెరుగ్గా ఉండేది. స్కూల్కి దగ్గరలోనే ఓ చక్కటి ఇంట్లో ఉండేవారు. దర్జాగానే బ్రతికేవారని చెప్పచ్చు. పాపం పిల్లల చదువులకి, విధవ చెల్లెలు కుటుంబ పోషణకి ఆయన ఆర్జన అంతా ఖర్చు అయిపోయి ఉంటుంది. పైగా ఇప్పుడు రిటైర్ అయిపోయారు. ఏమిటి అప్పుడే లేచావు? కాసేపు కూర్చో. అసలు ఏం పని మీద వచ్చావు? ఏమిటి సంగతులు? అంత తొందర ఏముంది అన్నారు మాస్టారు. తమ ఆతిథ్యాన్ని స్వీకరించమని మాత్రం ఆహ్వానించలేకపోయారు. దానికి ఆయన కుటుంబ పరిస్థితులే పూర్తిగా కారణం. ఆయన హృదయం ఆ క్షణంలో ఎంతగా విలవిల్లాడిందో ఆ భగవంతుడికి తెలుసు, రాధాకృష్ణకి తెలుసు. తను ఉన్న ఊరు, పని చేస్తున్న ఆఫీసు, తనొచ్చిన పని చెప్పి మర్నాడు వెళ్ళిపోతున్నానని చెప్పాడు రాధాకృష్ణ కొంచెం ఇబ్బందిగా కూర్చుని. అతను వచ్చిన పని వింటూనే శ్రీ మేస్టారికి మేఘాల్లో తేలిపోతున్నట్టయింది. రాధాకృష్ణ నిజంగా శ్రీకృష్ణ పరమాత్ముడిలా కనిపించాడు. దైవం తన ప్రార్థనలను ఇన్నాళ్లకు ఆలకించాడా అనిపించింది ఆయనకి. తన చిన్న గది ఒక పెద్ద భవంతిగాను, తను 10 మందికి ఆతిథ్యం ఇవ్వగల స్తోమత గలవాడుగాను అనిపించింది ఆయనకి. ఈ ఊళ్ళో చాలామంది మిత్రులు కలుసుకోవాలి మాస్టారు. ఇంకా కొందరు ముఖ్యమైన వ్యక్తులను కూడా కలుసుకోవాల్సి ఉంది. ఊరు బాగా మారిపోవడంతో నాకు బాగా కొత్తగా ఉంది. అందుకనే మీ ఆశీర్వాదంతో పాటు ఓ చిన్న సహాయం కూడా పొందుదామనే ముందు మీ దగ్గరికి వచ్చాను. మీరు ఏ ట్యూషన్ కుర్రవాడినైనా నాతో కొంచెం ఈ రోజుకు పంపించగలరేమోనని అంటూ నాంచాడు రాధాకృష్ణ నెమ్మదిగా లేస్తూ. చేతికి చిక్కిన అదృష్టం జారిపోతున్నట్టు అనిపించింది మాస్టారికి. కూర్చోవాయి, ముందు కూర్చో, వెళ్దు గాని బట్టలు మార్చుకుని స్నానానికి పద ఆజ్ఞాపించినట్టుగా అన్నారు మాస్టారు. ఆ మాటలకి ఇద్దరు కంగారు పడ్డారు. ఒకరు రాధాకృష్ణ, రెండు గురుపత్ని. లేకపోతే హోటల్లో దిగుతాట. హోటల్లో ఎంత రిటైర్ అయిపోయి ఇంట్లో కూర్చున్నా ఆ మాత్రం ఇంటికొచ్చిన అతిథికి ఒక్కరోజు భోజన సదుపాయం చేయలేనంత అధమస్థితిలో లేనోయ్ అన్నారు మాస్టారు గట్టిగా. ఆ మాటల్లో రాధాకృష్ణని బలవంత పెట్టడం కంటే తనని తాను ధైర్యపరుచుకోవటం ఎక్కువగా కనిపిస్తోంది. ఆయన మాటలకి రాధాకృష్ణ చాలా బాధపడ్డాడు. అది కాదు మాస్టారు. ఇంకా నువ్వేం మాట్లాడద్దంతే శాసించారాయన. తమ ముందు ఏ హోటల్లోనైనా తను దిగిపోయి తర్వాత మాస్టారింటికి రావాల్సిందేమో అనిపిస్తోంది రాధాకృష్ణకి. 18 సంవత్సరాల తర్వాత కూడా మాస్టర్ ఇంతలా ఆపేక్ష చూపించడం ఆశ్చర్యకరంగా ఉంది రాధాకృష్ణకి. అందులో ఇటువంటి పరిస్థితుల్లో. వేసవికాలం చన్నీళ్లేగా, దొడ్లో బాగుంది, చూపిస్తా పదా, త్వరగా తయారవ్వు, కాలకృత్యాలు తీర్చేసుకుంటే నీకు కావాల్సిన చోటుకల్లా వెళ్ళొచ్చు మనం. ఈరోజు వేరే ఏం పనిలేదు నాకు అంటూ తొందర పెట్టారు మాస్టారు. నాతో మీరు వస్తారా? మీరెందుకు మాస్టారు, ఎవరైనా కుర్రాణ్ణి. మరేం పర్వాలేదోయ్, ఆ సంగతి తర్వాత చూద్దాం కానీ ముందు నువ్వు నడు. ఇబ్బందిగానే బట్టలు మార్చుకుని పెరట్లోకి వెళ్ళాడు రాధాకృష్ణ. శిష్యుణ్ణి పెరట్లోకి పంపించి వంటింట్లోకి వెళ్ళారు మాస్టారు. శిలా ప్రతిమల నిల్చుని ఉన్నారు ఆయన భార్య.
ఇదిగో వర్ధనం, మరేం కంగారు పడకు. నేనే పని చేసినా మన కుటుంబ శ్రేయస్సు కోసమే. అతనికి కూడా బియ్యం పడై. అది సరేనండి, బియ్యం పడేస్తే సరే, కూర పులుసు ఏమీ లేకుండా ఏం భోజనం పెడదామండి? తెరిచిన నోరు ముయ్యకుండా ఆయన కళ్ళల్లోకి చూస్తూ అడిగిందామె. ఆయన చిన్నగా ధ్వని చేస్తూ నవ్వారు. నేనంతా అప్పుడే ఆలోచించాను. అమ్మడు, నువ్వు వెళ్ళి ఆ శ్యామలరావు గారిని నేను ఒక 10 రూపాయలు ఇమ్మన్నానని చెప్పి తీసుకో. ఈ నెల వాళ్ళ అబ్బాయి ట్యూషన్ ఫీజు కింద జమ కట్టుకోవచ్చు. దాంతో ఇంట్లో కావలసినవి తీసుకురా. రాత్రికి కూడా రాధాకృష్ణ ఇక్కడే భోంచేస్తాడు అని విషయం చెప్పకుండా ఒక రకమైన ఆనందంతో భార్య వైపు ఆమెకు ధైర్యమిస్తూ సంజ్ఞ చేసి గర్వంగా ఒక చూపు విసిరారు. ఆ పైన బయటికి వెళ్లేందుకు బట్టలు మార్చుకున్నారు. స్నానం ముగించిన రాధాకృష్ణ బట్టలు మార్చుకుని తలదూకున్నాడు. అతనికి మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది. వెళ్దామోయ్, దగ్గరలో ఉన్న వాళ్ళని కలుసుకుని ఓ గంటలో ఇంటికి వచ్చేస్తే ఆ తర్వాత సాయంత్రం దాకా ఎన్ని పనులైనా చూసుకోవచ్చు, ఏమంటావు? మా భుజం మీద కండువా వేసుకుంటూ అన్నారు. అది సరే కానీ మాస్టారు, భోజనం ఎలాగో బయటికి వెళ్తున్నాం కాబట్టి ఏ హోటల్లో అయినా చేసేద్దాం, పాప అమ్మగారిని శ్రమ పెట్టకండి ప్రాధేయపడ్డాడు రాధాకృష్ణ. అలాగే అలాగే లేనడు అంటూ మాట దాటించేశారు మాస్టారు. ఆయనలో ఒక రకమైన టీవీ ఆనందం ఉన్నాయి. వద్దంటున్న ఆతిథ్యం ఇవ్వటం ఆయనలో ఆత్మగౌరవాన్ని పదింతలు చేస్తోంది. ఓ గంట సేపు తిరిగొచ్చిన గురు శిష్యులు సుష్టుగా భోజనం చేసి కిళ్ళీలేసుకుని మళ్ళీ బయలుదేరారు. మాస్టారు నా కోసం బాగా శ్రమ తీసుకుంటున్నారు. పైగా ఈ పరిస్థితుల్లో నా వల్ల అదనపు ఖర్చు ఇంట్లో. రేపు వెళ్ళేటప్పుడు పిల్లల చేతుల్లో ఏమన్నా పెట్టేస్తే సరి అనుకున్నాడు రాధాకృష్ణ. కలవవలసిన వారిని అందరినీ కలుసుకుని పనులన్నీ ఇంటికి చేరేసరికి రాత్రి 7 అయింది. అప్పటికి మాస్టర్ ఏదో చెబుదామనుకున్నారు కానీ మా అబ్బాయి అని మాత్రం చెప్పి ఊరుకున్నారు. ఆ రోజులో ఆయన రాధాకృష్ణ ఏదో చెబుదామనుకుని చూసుకోవటం అది మూడోసారి. బహుశా సమయం చూసి చెబుదామనుకుని ఊరుకొని ఉంటారు. నలుగురికి భోజన ఏర్పాట్లు జరిగాయి. గురుపత్ని వడ్డనకు ఉండిపోయారు. కన్నతల్లిని మరిపించే గురుపత్ని ఆదరాభిమానాపేక్షలతో వడ్డించిన పదార్థాలు అమృతం ఇంతకంటే రుచిగా ఉంటుందా అని అనిపిస్తూ ఉండగా మేస్టారి బలవంతం మీద మళ్ళీ మళ్ళీ వడ్డించమని తినిపిస్తూ ఉండగా వారి అబ్బాయితో ఆ ఊరిలో వచ్చిన మార్పుల గురించి మాట్లాడుతూ వారి అమ్మాయి చలోక్తుల కడుపుబ్బ నవ్వుతూ సంతృప్తిగా భోజనం ముగించాడు రామకృష్ణ. మాస్టారికి శిష్యుడికి డాబా మీద పక్కలు ఏర్పాటు చేశారు. బాగా విశాలమైన డాబా. ఇంటి వాళ్ళు వేసవి కాలమైనా శీతాకాలమైనా ఫ్యాన్ పెట్టుకుని ఇంట్లోనే పడుకుంటారట. తమలపాకులు నవ్వులుతూ గురు శిష్యులు ఇద్దరు డాబాపైకి చేరారు. ఆకాశం చూపిస్తున్న గుండ్రటి దీపపు పసిమి వన్నె వెలుతురులో పొడమి వెలిగిపోతోంది. పాలమీగడ తరగల్లాంటి తెల్లటి మేఘ శకలాలు అతి నెమ్మదిగా కదులుతున్నాయి. ఆకాశం తారల చీర కట్టుకుంది. డాబా మీదకు పాకిన సన్నజాజి తీగలు సువాసనలతో మత్తెక్కిస్తున్నాయి. డాబా కంటే కూడా ఎత్తుగా ఎదిగిన మామిడి రామాఫలపు చెట్లు ఆగి ఆగి ఊగి చల్లటి గాలితో మేనికి పులకలిడుతున్నాయి. కొద్దిసేపటి క్రితం డాబా మీద నీళ్లు జల్లినట్టున్నారు. పగలంతా ఎండిన ఆ ప్రదేశంలోంచి ఒక గమ్మత్తు సువాసన వస్తోంది. జంక్షన్లోంచి రిక్షా రంగయ్య శ్రీరామకీర్తనలు గొంతెత్తి శ్రవణానందంగా హృదయాలు ఆనందలహరిలో డోలలూగేలాగా ఆలపిస్తున్నాడు. వాడి వాళ్ళ మళ్ళీ త్రాగాడన్నమాట. వాడు వారానికి ఒకసారే తాగుతాడు. ఆ రోజు ఆ పేటలో ఆ సమయంలో ఎవరూ రేడియోలు పెట్టుకోరు. వాడి పాటలు విని తన్మయత్వం చెందుతారు. ఎలా లేదన్నా ఒక గంట శ్రోతలను మైమరిమిస్తాడు వాడు. మత్తు దిగిందంటే వాడి నోట వచ్చేది బూతులే. అదే వాడి మత్తులోని గమ్మత్తు. ఇంట్లో ఉన్న ఒక్క పరుపుని రాధాకృష్ణకు వేశారు. మాస్టారు బొంత వేసుకున్నారు. బనీని కూడా తీసేసి తాటాకు విసిన కర్రతో విసురుకుంటూ లోకాభిరామాయణంలోకి దిగారు. పాపం ఆ రోజు పగలంతా ఆయన ఎండదెబ్బ తిన్నారు. బాగా అలసిపోయారు. మాస్టర్ అమ్మాయి పళ్ళెంలో 4 బొంత అరటిపళ్ళిచ్చి వారిద్దరి మధ్య పెట్టి మరచెంబుతో మంచినీళ్లు 2 గ్లాసులు పెట్టగోడ వారగా అమర్చి కిందకి వెళ్ళిపోయింది. అరటిపళ్ళు తిని మంచినీళ్లు తాగి వెల్లికిలా పడుకుని వెన్నెలను ఆస్వాదిస్తూ ఇద్దరూ అప్పటి వరకు తమ కుటుంబాల్లో వచ్చిన మార్పుల గురించి మాట్లాడుకున్నారు. తను ఆ ఊరు వచ్చిన పనికి సంబంధించి కొన్ని విషయాలు చెప్పాడు రాధాకృష్ణ. మాస్టారు ఏదో చెబుదాం అనుకుని మళ్ళీ ఆగారు. ఒక్కొక్కసారి తను ఎటువంటి క్లిష్ట పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందో చెప్పని ఆరంభించాడు రాధాకృష్ణ. తను చెబుదామనుకున్నది ఎలా చెప్పాలో మాస్టారికి తెలియటం లేదు. తెల్లవారాక ఎలాగో రాధాకృష్ణకు తెలుస్తుంది. కానీ తానుగా ఒక్క మాట చూచాయగానైనా అతని చెవిన వేయటం చిన్న మర్యాద. అంతెందుకు మాస్టారు, రేపు నేను ఇక్కడికి ఆ ఉద్యోగాలకు సంబంధించి చీఫ్ ఇంటర్వ్యూయర్గా వస్తున్నానని తెలిసి ఎలా లేదన్నా కనీసం 10 మందైనా నా దగ్గరకు వచ్చారు. ఉన్నవి 3 పోస్టులు. మాస్టారు విసిని కర్ర కింద పెట్టారు. నెమ్మదిగా లేచి కూర్చుని శ్రద్ధగా ఆలకించసాగారు. కొందరు క్యాండిడేట్స్ను కూడా తీసుకొచ్చారు. వాళ్ళ వాళ్ళ కష్టాలు చెప్పుకున్నారు. నిజంగానే నాకు జాలేసింది. ఉక్కపోయి మాస్టారికి లోపల లోపల కొంచెంగా చలి వేస్తోంది. అందులో ఇద్దరు ఆడవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ అబ్బాయిలకి ఈ ఉద్యోగం దొరికితే వాళ్ళ కుటుంబ పరిస్థితి అర్ధ్వానమైపోతుందని మొరపెట్టుకున్నారు. రాకపోతే ఉద్యోగం. ఒక ఆవిడ ఏడ్చేసింది కూడా. మాస్టారికి చలి ఎక్కువైపోయింది. బయటకు కూడా తన్నుకొచ్చింది. గుండెలు వణికి చస్తున్నాయి. నెమ్మదిగా దుప్పటి భుజాల మీదకి లాక్కున్నారు. ఒక ఆయన వాళ్ళ అమ్మాయిని తీసుకొచ్చాడు. ఆ అమ్మాయి తండ్రి ఎదురుగానే పెళ్ళైన వాణ్ణి నా దగ్గర వగలబోయింది.
అసహ్యం వేసి బయటికి పంపించేశాను. ఇంకో ఆయనైతే పెద్ద ఫోజుగా వచ్చి ఎన్ని వేలు తీసుకుంటారు అని అడిగాడు. తన్నినంత పనిచేసి బయటికి పంపించేశాను. మాస్టారికి కొంచెం వణుకు కూడా మొదలైంది. దుప్పటి తల మీద కప్పుకున్నారు. ఇక నాతో పాటే వస్తున్న మిగతా ఇద్దరు ఆఫీసర్లు సరే సరి, ముగ్గురు 3 పోస్టులు పంచుకుందామన్నారు. వాళ్ళిద్దరూ అప్పుడే ఇద్దరికి మాటిచ్చేశారట కూడా. నేను ససేమిరా ఒప్పుకోనన్నాను. న్యాయంగా ఇంటర్వ్యూలో ఎవరి పెర్ఫార్మెన్స్ బాగుంటే వాళ్ళనే సెలెక్ట్ చేయాలన్నాను. 3 పోస్టులు మెరిటోరియస్ క్యాండిడేట్కే దక్కాలి అన్నాను. వాళ్ళ వలన నాకు జరిగే పనులన్నీ వాళ్ళతో నాకున్న పరిచయాన్ని గుర్తు చేశారు వాళ్ళు. ఎక్కడన్నా బావగాని వంగతోట దగ్గర కాదు అని ఖచ్చితంగా చెప్పేశారు. అందులో ఒకడు ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ అని చెప్పారు వాళ్ళు. ఎమ్మెల్యే కాదు, యముడే దిగొచ్చినా నేను అలాంటి పాడు పని చేయనని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశాను. అదంతా మీరు నేర్పిన విద్యే కదా మాస్టారు అంటూ. అప్పటి వరకు వెల్లికిలా పడుకుని చెప్పుకుపోతున్న రాధాకృష్ణ మాస్టర్ వైపు తిరిగి బొంత కూడా వంటి నిండా తల మీద కప్పుకుని వణికిపోతున్న మాస్టారిని చూసి కంగారు పడి లేచి కూర్చున్నాడు. అదేమిటి మాస్టారు అలా వణికిపోతున్నారేమిటి అన్నాడు కంగారుగా. ఏం లేదు నాయన, వయసు అయిపోయింది కదా, పైగా ఈ చలి జ్వరం ఒకటి ఎప్పుడు వస్తుందో తెలియదు, క్షణాల మీద కమ్మేస్తుంది. నేను కిందకెళ్ళి అబ్బాయిని పంపిస్తాను నీకు తోడుగా అంటూ నెమ్మదిగా లేచి మెట్ల వైపు బయలుదేరారు ఆయన. అరే పాపం అన్నట్టు చూస్తూ కూర్చుండిపోయాడు రాధాకృష్ణ. ఇంకా నయ్యం అడిగేశాను కాదు, ఇహ వాడి కర్మ ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఘటన ఉండాలి కానీ అంతదాకా మనం ఎంత శ్రమపడ్డా వృధాయే. దైవ కటాక్షం కలిగిన నాడు ఎవ్వరూ అడ్డలేరు. రాధాకృష్ణ చెప్పింది నిజమే. ఏమో మోమాటాలకి డబ్బుకి మరే ఆశకు లొంగి తప్పుడు పనులు చేయొద్దని నేను బోధించేదానిగా బోధించినదేగా అతని చిన్నప్పుడు ఇలాంటి విషయాల్లో ఏమాత్రం లొంగి ఒకరికి మేలు చేసినా అనేక మందికి అన్యాయం చేసినట్టు అవుతుంది. మరే ఎక్కడన్నా బావగాని మెట్లు దిగుతూ మర్నాడు ఇంటర్వ్యూ కోసం పుస్తకాలు తిరగేస్తున్న కొడుకును తలుచుకుంటూ వణుకుతున్నారు, సణుక్కుంటున్నారు మాస్టారు. అదండి కథ. Thank you.